యాపిల్ కంపెనీ సహ వ్యవస్థాపకుడు, కో ఫౌండర్ స్టీవ్ జాబ్స్ గారి గురించి మనందరికీ తెలుసు. ఆయన ఇప్పుడు జీవించి లేరు. స్టీవ్ జాబ్స్ సతీమణి, ఆవిడ పేరు తెలుసునండి. స్టీవ్ జాబ్స్ సతీమణి లారీన్ పావెల్ జాబ్స్. ఆవిడ తాజాగా తన పేరు మార్చుకుంది. తన స్వంత మతం నుండి సనాతన ధర్మంలోకి మారింది, సనాతన ధర్మాన్ని స్వీకరించింది. తాజాగా వచ్చినటువంటి ఈనాడు వార్త ప్రకారం యాపిల్ కంపెనీ సహ వ్యవస్థాపకుడు దివంగత స్టీవ్ జాబ్స్ సతీమణి లారీన్ పావెల్ జాబ్స్ తన పేరు మార్చుకున్నారు. మహాకుంభమేళాలో పాల్గొనేందుకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ చేరుకున్న ఆమె తన పేరును కమలగా మార్చుకున్నారు. నిరంజని అఖాడాకు చెందినటువంటి మహామండలేశ్వర్ స్వామి కైలాసానందగిరి మహారాజ్ లారీన్ జాబ్స్కు కమల అని నామకరణం చేసినట్లు తెలిసింది. లారీన్కు కమల అని గత శుక్రవారం అనగా జనవరి 10వ తేదీ నామకరణం చేశామని స్వామి వెల్లడించారు. ఆమె భారత్లో పర్యటించడం ఇది రెండోసారి అని కూడా ఆయన చెప్పారు. ధ్యానం చేసేందుకు ఆమె తమ ఆశ్రమానికి వచ్చి వెళుతూ ఉంటారు అని తెలిపారు. భారత్ చేరుకున్న లారీన్ వారణాసి వెళ్లారు. అంటే కమల వారణాసి వెళ్లారు. మహాకుంభమేళా విజయవంతం కావాలి అని మహాదేవుణ్ణి పూజించాను అని ఆమె వ్యాఖ్యానించారు. ఆవిడ యొక్క నెట్వర్త్ ఎంతో తెలుసునండి, $15 బిలియన్, అంటే 1500 కోట్ల డాలర్లు. మహాసంపన్నురాలు ఆమె. ఆ విధంగా మహాసంపన్నురాలైనప్పటికీ కూడా తనకు ఎక్కడో తెలియనటువంటి వెలితి, అసంతృప్తి ఉన్నది తాను పుట్టినటువంటి మతంలో. అందువల్ల భారతదేశానికి వచ్చి సనాతన ధర్మాన్ని స్వీకరించింది ఆవిడ. కుంభమేళాలో స్నానం చేసింది, వారణాసి విశ్వేశ్వరుని దర్శించుకుంది. ఎక్కడెక్కడ వాళ్ళో వచ్చి సనాతన ధర్మం యొక్క గొప్పదనాన్ని తెలుసుకుని మరీ సనాతన ధర్మంలోకి తిరిగి వస్తూ ఉన్నారు. కానీ కొంతమంది భారతదేశంలో తెలియనటువంటి జన్మతః హిందువులు కొంతమంది పాపం దురదృష్టవశాత్తు మతం మారి ఇతర మతాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. తొందర పడకండి, వీళ్ళంతా కూడా ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని ఎందుకు స్వీకరిస్తున్నారో ఆలోచించండి. కమలా జాబ్స్ గారు చేసినటువంటి పని మీకు నచ్చినట్లయితే కనుక ఒక మంచి కామెంట్ చేయండి.